జుత్తిగ ను కలిసిన గ్రామ పెద్దలు, నాయకులు మొదటి నుండి పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తులను గుర్తించాలని కోరారు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజును ఆయన నివాసం వద్ద పాలకోడేరు జనసేన పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు మంగళవారం కలిశారు. పాలకోడేరు గ్రామ జనసేన పార్టీ అధ్యక్ష పదవిని మొదటి నుండి పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తులకు ఇవ్వాలని కోరారు. పార్టీ కోసం మొదటి నుండి జెండా పట్టుకుని తిరిగిన వ్యక్తులను గుర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఇది పార్టీ పదవులే కదా, అధికార పదవుల్లో కూడా పెడతామండి. రేపు నామినేట్ పోస్టులు ఉన్నాయి, ఏఎంసీ డైరెక్టర్లు, బ్యాంక్ డైరెక్టర్లు, ఏఎంసీ చైర్మన్ బోర్డు ఉన్నాయి. ఇంకా దేవస్థానాలు, హై స్కూల్స్ అన్ని నామినేట్ పోస్టులు కూడా ఉన్నాయి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.